హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కంద ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు కంద కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. వీక్లీ వన్ టైం అయినా చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చాలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఈ కంద ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, మీరు చూసి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కంద అయితే తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. పైన తోలు తీసేసి అరటికాయ ముక్కలు కట్ చేసుకున్నట్టు కట్ చేసేసుకొని వాటర్లో కొంచెం పసుపు ఉప్పు అయితే వేసుకున్నా. కంద దురద ఉంటుంది కాబట్టి ఆ దురద లేకుండా ఉండటం కోసం. ఇక్కడ మసాలా కోసమని ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే 4 ఎండుమిర్చి వేసుకొని చాలా అంటే చాలా తక్కువగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కంద కట్ చేసుకున్నప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకోండి, దురద లేకుండా ఉంటుంది. పొట్టు తీసేటప్పుడు వాటర్ బాయిల్ చేసుకొని దాంట్లో కూడా కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని ఆ నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ కంద ముక్కల్ని వేసేసుకోవాలి. ఆ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకొని కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా అయితే ఉడకవసరం లేదు. ఇంకోవైపు ఇలా మసాలా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ మసాలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. వేడి మీద మాత్రం మిక్సీ పట్టకండి, ముద్దలా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ చేసుకుంటే పౌడర్లా వస్తుంది. ఒకసారి ముక్కలు ఉడికినాయేమో చూద్దాం. ఇలాగ మనం ఫోర్క్తో గుచ్చితే చక్కగా బాగా మెత్తగా అయిపోకూడదు, లైట్గా ఆ బాయిల్ అయిన వాటర్లో వేసుకొని ఒక 2 సెకండ్స్ ఉడికించుకొని వాటర్ వడబెట్టేసుకుంటే సరిపోతుంది. ముక్క మనం ఇలా చేతి విరిగితే పచ్చిదనం లేకుండా ఉంటే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న మసాలా కూడా చల్లారిపోయింది. దీన్ని పౌడర్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ పట్టుకుంటే పౌడర్ పొడి పొడిలాడుతూ వస్తుంది, లేదంటే ముద్దలా వస్తుందండి వేడి మీద వేసుకుంటే. మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఒక 4 గరిటెల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి కంద కూడా ఒక ముద్దలాగా అడుగు పట్టేలా కాకుండా పొడి పొడిగా రావటం కోసం కొద్దిగా ఎక్కువ ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి.
అరటికాయ కానీ కంద కానీ కొంచెం ముద్దలాగా అయిపోతా అడుగు పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండటం కోసమని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని రెగ్యులర్గా మనం వేసుకునే పోపు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చి కూడా మనకి ఆ ఫ్రైలో తింటుంటే చాలా చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఫ్రై అయిన తర్వాత మనం వడపెట్టేసుకున్న ఈ కంద ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఆయిల్లోనే కంద అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. స్టవ్ ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి, సిమ్లో పెట్టద్దు. హైలోనే ఉంచుకొని కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టేస్తే పిండి పిండిగా ఒక దగ్గరకు వచ్చేసి కింద అడుగు పడుతూ ఉంటుంది. అందుకనే కలుపుకుంటా ఫ్రై చేసుకొని కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఉడకపెట్టినప్పుడు పసుపు ఉప్పు కూడా వేసాము. ఇప్పుడు మళ్ళీ అందుకే సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ మనకి లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ అయితే ముందు తక్కువగా వేసుకోండి. అలాగే మనం పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. తక్కువగా వేసుకుంటున్నా, కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చక్కగా. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేస్తే ఎంతో టేస్టీ కంద ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు డైరెక్ట్ ఇలా పెట్టినా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. దీన్ని రసంలో కానీ సాంబార్, పప్పులోకి సైడ్ డిష్గా సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చూస్తే తెలుస్తుందిగా పొడి పొడిలాడితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో కంద ఫ్రై. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.